హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sree Srinivasa Automobiles. Friends, ఈరోజు మీ అందరి కోసం మరొక బ్యూటిఫుల్ కార్తో మీ ముందరకు వచ్చేసాను. వెహికల్ పేరు గనక చూసుకున్నట్టయితే హుందాయి బ్రాండ్కి చెందిన I ten Magna car అనేది సేల్కి రావడం అనేది జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి రెడ్ కలర్లో చాలా చాలా మంచి అట్రాక్టివ్ లుక్ ఉన్న కార్ అనమాట. సో ఈ ప్రైస్ కనుక, మార్కెట్ ప్రైస్ కనుక చూసుకున్నట్టయితే ఖచ్చితంగా వేలల్లో లక్షల్లో ఉంటుంది. బట్ మన దగ్గర వచ్చేసి కేవలం ట్వంటీ ఫైవ్ థౌజండ్కి మాత్రమే లభిస్తుంది. సో ఢిల్లీ కన్నా తక్కువ రేట్లో ఉన్న వెహికల్స్ అనేవి మన దగ్గర లభిస్తాయి ఫ్రెండ్స్. సో వీడియోని పూర్తిగా చూసేయండి. వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీకు గనక ఈ వెహికల్ నచ్చినట్టయితే ఇమీడియట్లీ డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ డీటెయిల్స్ మాకు కాంటాక్ట్ అనేది అయిపోండి. ఇంకా వెహికల్ విషయానికి వచ్చేసిస్తే ఇది వచ్చేసేసి Hyundai i ten Magna car అనమాట. ఇది వచ్చేసి పెట్రోల్ టైప్ కార్, రెడ్ కలర్లో మంచి ఫినిషింగ్తో ఉంది. ఇది వచ్చేసి fifty six thousand six hundred and ninety kilometers మాత్రమే తిరిగిందనమాట. సో కంఫర్ట్ సీటింగ్ సిస్టమ్, కాకపోతే ఎక్కువ యూసేజ్ వల్ల ఈ వెహికల్ యొక్క సీటింగ్ అనేది కొంచెం ప్రెస్సింగ్ అనేది ఉంది. బట్ సర్వీసింగ్ అనేది కంప్లీట్ చేసేస్తే మీకు షోరూమ్ లుక్ అనేది వస్తుంది అనమాట. సో ఒకవేళ కనుక మీరు టూర్ ట్రిప్పింగ్కి కనుక ప్లాన్ చేసుకున్నట్టయితే వెనకాల మంచి స్పేషియస్ లగేజ్ సిస్టమ్ అనేది కూడా స్పేసింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మీకు extra tyre with tool kit అనేది కూడా ఉంది. అండ్ ఇంజన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. అండ్ వెహికల్ పైన ఎలాంటి డ్యామేజ్ అనేది కూడా లేదు. ఎక్కడ కూడా మీకు స్క్రాచెస్ కానీ టెల్స్ కానీ ఎక్కడ కూడా మీకు కనిపించవు అనమాట. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే one of the best car మీకు చాలా చాలా తక్కువ ధరకు అన్నట్టుగా లభిస్తుంది. సో చూస్తున్నారు కదా friends, i ten Magna petrol car అనేది చాలా చాలా తక్కువ ధరకి కేవలం అంటే కేవలం ట్వంటీ ఫైవ్ థౌజండ్కి ఇంత అందమైన కార్ అనేది మీ సొంతం చేసుకోవచ్చు. అండ్ ఫ్రెండ్స్, ఎవరైనా గనక మీరు చూసినట్టయితే మీరు ఆల్రెడీ మీరు తెలిసిన ఫ్రెండ్స్లో కూడా కనుక్కోండి, ఇంత తక్కువ ధరకైతే వెహికల్ ఎక్కడ లభించదు. మీకు అంతగా అనిపిస్తే మీరు డైరెక్ట్గా మా షోరూమ్కి కానీ మా గరాజ్కి కానీ వచ్చి మొత్తం వెరిఫై చేసుకొని టెస్ట్ డ్రైవ్ చేసుకొని పేపర్ వర్క్ అంతా చెక్ చేసుకున్న తర్వాత అప్పటికి మీకు వెహికల్ నచ్చినట్టయితే అప్పుడు మీరు వెహికల్ అనేది మీ సొంతం చేసుకోవచ్చు. Registration A to Z process వరకు కంప్లీట్గా మేమే చూసుకుంటాం ఫ్రెండ్స్. I hope ఈ వెహికల్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని తక్కువ ధర వెహికల్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నోటిఫికేషన్కి గంట సింబల్ పైన క్లిక్ చేసేయండి. And thank you very much friends for watching this video and do subscribe to our channel.